బాల్యంలో నువ్వు నేర్చుకున్న ఓనమాలన్నీ ఎవరో దాడి చేసినట్టు చీలికలు పేలికలుగా మారి ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో కొట్టుకుంటాయి. నేర్చుకున్న భాష మొత్తం పరాయీల పాలై పరాయీకరణలో వాళ్ళు మనము అవడం మనోవేగంతో జరిగిపోతుంటుంది. మనసులో ఉన్న పూసిన పూల తీగల మీద గుర్తు తెలియని పక్షులన్నీ గూళ్ళు కట్టుకుని మరీ సమాంతరంగా మరణం పక్కనే చేతికి తగిలే దూరంలో బతుకుల నిండా స్వప్న మనోహరాలతో హాయిగా బతుకుతుంటాయి. గాలి వానల తలుపులన్నీ తెరచి అపరిచితాలన్నీ నవ్వుతూ చిరపరిచితంగా చేసుకుంటున్న కానరాని కళాత్మకాలల్లో జీవితమంతా వేటగాడు చూపించే జంతు ప్రేమలా బతికి పోవలసింది. పైకప్పు నుంచి జోరున కురుస్తున్న వర్షపు నీటిలో తెల్లవాళ్ళు మోకాళ్ల మీద గుడిసెలో నిద్ర, ఉదయాన్నే చుట్టూ ఎర్రనీళ్లతో నిండుగా పారుతున్న వాగులు డొంకలు. ఏ పువ్వు ఎక్కడిదో తెలియదు. ఇంటి ముందు నుంచే నీళ్లల్లో కొట్టుకుపోతుంటాయి. ఏ మట్టి రేణువు ఎక్కడి నుంచి వస్తున్నదో తెలియదు. కంటి ముందున్న వాగులోంచి నెట్టుకుపోతుంటాయి. నిద్రించిన రాత్రులలో శుభ్రంగా అభ్యంగ స్నానము ఆచరించినట్టు ప్రపంచమంతా నీళ్లతో నిండిన ఆటస్థలంగా మారుతుంది. ఉయ్యాలలో పడుకుని వింటున్న బాలయపు అమ్మ పాటలో భావమేంటో ఎప్పటికీ ఎవరూ తెలుసుకోకుండానే పెరిగిపోవటం ఎంత దురదృష్టం. జనన మరణాలన్నీ ఏకాంత సమూహాలుగా మారిపోయాక విశ్రాంతాలన్నీ అవిశ్రాంతంగా ఒంటరితనం కోసం జీవితాంతాల ఆద్యంతాలు వెతుక్కుంటూ ఉంటాయి. ప్రపంచ భాష అయిన ప్రేమ భాషకు అన్ని కాలాలు వర్తమానాలే. నువ్వేమన్నా అనుకో, కానీ విఫల ప్రేమికుని ఆ కళ్ళ విముఖత్వాల్లో దేహం నిండా కవిత్వంగా మారిన బాధలోనూ బొమ్మగా మారిన చిత్రంలోనూ చూడగలిగిన ఆత్మ ఉంటేనే ప్రేమికుని అంతరాత్మ కనిపిస్తుంది. నువ్వు నువ్వుగా కాక పరాయిగా మారి బతుకుతున్నప్పుడు బతుకులో కనిపించే మారిపోయిన దృశ్యాలల్లో కనిపించని మండే మంటల్లో కూడా ఎన్ని రకాల తేడాలు. కట్టుకున్న ఇల్లు కూడా పరాయిదిగా మారాక మునక ఏ ఒడ్డున అయితేనేం, ఎన్నిసార్లు చెప్పినా కూడా నిద్రించిన హృదయంలో ఎన్ని తురాయి పూలు పూసాయో, ఎన్ని పరాయి మేఘాలు ఝుమ్మని భీకరంగా వర్షించాయో. వచ్చిన హృదయకాంతులన్నీ స్వయం కృతాలైపోయినప్పుడు అర్థమేం చెబుతాము? వద్దన్నా నిన్నటి పాతబడిపోయిన శిలాజాల పాత దుఃఖంలోంచి నేటి కొత్త దుఃఖం ఆకస్మికంగా పుట్టుకొస్తుంది. గడియారం ఎక్కడ ఉంటేనేం అదే కాలచక్రంలో మరణించే వరకు గిరగిరా తిరగాల్సిందే. వందల సుఖాలన్నీ వస్తాయి పోతాయి, వందల దుఃఖాలన్నీ వస్తాయి పోతాయి. జ్ఞాన వృక్షం మనిషిలో పుట్టి పెరిగి వృక్షమవుతున్న కొద్దీ దెయ్యాలు సంతకాలు చేసి వెళ్ళిపోయినట్టు అంతా చిందరవందరే. ఆరు బయట వెన్నెల్లో ఇసుక మీద వెల్లకిలా పడుకుని చూస్తే కనిపించే ఆకాశంలో నీలం రంగు చీర నిఠారుగా కనిపిస్తుంది. దిగంతాల వరకు ప్రయాణించినా నువ్వు మాత్రం కనిపించవు. ఏ మెరుపు తీగల పచ్చబొట్టుల వెనకాతల ఎక్కడ దాక్కున్నావో జీవితం ఎప్పుడూ అమ్ముడవటమే, కొనుక్కుపోవటమే.
పూల తోటని చూసుకుంటూ పూలని కోసుకుంటూ ఎన్నో ఆకృతులు అంటూ లేని విరామాల మధ్య సొంతంగా సుడిగుండాలని తయారు చేసుకుని మరీ మునగాలి, తేలాలి. నీకు తెలియకుండానే నేను నీలో నాటిన పూల తోటలో పూసిన పూలన్నిటినీ రక్షిస్తూ ఉన్న ముళ్ళు కూడా నేను నీకోసం రక్షణగా సృష్టించుకున్నవి. పువ్వులైతేనేం ముళ్ళైతేనేం రెండూ నావే కదా. మీ meebvs.